హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే అక్కడ చిత్ర అయితే వెంట వెంటనే ఆల్బమ్ అంటే ఆరు వాళ్ళ పెళ్లి ఆల్బమ్ తీసుకెళ్ళి మనోహరి గదిలోకి అయితే వెళ్ళిపోయిందనమాట. మనోహరి గదిలోకి వెళ్ళేసి ఏం అడిగింది అంటే, మనోహరి ఇక్కడ ఈ ఆల్బంలోన ఆరు వేసుకునింది కదా, ఈ నగలంతా గోల్డేనా అంటూ ఉంటే, అవును ఇవన్నీ గోల్డే అంటే ఇవన్నీ ఆరువేనా లేకపోతే ఎవరివైనా అంటూ ఉంటే, లేదు ఇవన్నీ ఆరువే అని అనిందనమాట. ఇన్ని నగలా అనేసి చిత్ర నోరు వెళ్ళబెడుతుంటే అప్పుడే నువ్వు దీనికే ఇంత మురిసిపోతున్నావా, ఇవి ఇంకా కొన్ని అన్నమాట అంటే ఆరుకి చాలా అంటే చాలా ఇంకా చాలా నగలు ఉన్నాయన్నమాట అని అంటూ ఉంటే, ఇన్ని నగల అమర్ తీసిచ్చారు, బావగారు తీసిచ్చారు అంటే ఎందుకని ఇన్ని నగలైతే తీసిచ్చారు ఆరుకి అని అంటూ ఉంటే, అప్పుడే మరి ఎందుకు అంటే ఆరుకి అప్పుడు చిన్నప్పటి నుంచి ఏ సంతోషం చూడలేదు, ఏది అనుభవించలేదు, కాబట్టి నా వల్లనన్నా అన్ని సంతోషాలు పొందాలి అనేసి చాలా అంటే చాలా అంటే ఆరు చాలు అనేసి గొడవ పడేంత వరకు నగలు తీసివ్వాలి అనేసి నగలైతే అన్నీ తీసి ఇచ్చారనమాట అని అంటూ ఉంటే, అప్పుడే ఇన్ని నగలు తీసిచ్చారా బావగారు, అయితే దీంట్లో నాకు ఏదో ఒకటి పాలు ఉంటుంది కదా అని అని అనిందనమాట. అంటే నీ వెర్రి కాకపోతే దీంట్లోన నీకు నగలుంటుందా, బాగికే ఇంతవరకైనా కూడా ఇవ్వలేదు వేసుకోవడానికి, నీకు ఇస్తారా అని అంటూ ఉంటే, అంటే రేపు అందరూ మనం సపరేట్ అయిపోతే ఖచ్చితంగా అప్పుడు ఇస్తారు కదా అని అంటే, నీ వెర్రితనం అంతే, ఆరు నగలు ఎవ్వరూ ముట్టుకోవడానికి వీల్లేదు కాబట్టి ఎవరికి ఈడు అమర్ అంటూ ఉంటే, నువ్వు అలా అనుకుంటున్నావా అంటే ఏంటి నువ్వు ఇలా ప్లాన్ వేస్తున్నావు అంటే ఏదో స్కెచ్ ఎలా వేసేలా ఉన్నావు, ఏదైనా కానీ నాకు చెప్పే చేయాలని చెప్పాను కదా, నువ్వు ఏదైనా నాకు తెలియకుండా ఏదైనా చేసావంటే చూడు నిన్ను అని చిత్రాన్ని గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటే, అప్పుడే చిత్ర అయితే ఏమనింది అంటే, లేదు లేదు నువ్వు అలా అనుకోకు, ఏమి అంటే గట్టిగానే ఇవ్వాలి అని అనుకుంటున్నాను, కాబట్టి పెళ్ళి అయితే చిన్న అంటే ఏది ఫంక్షన్ జరగకుండా ఏది జరగకుండా మామూలుగా అయిపోయింది, కాబట్టి నాకు రిసెప్షన్ అయినా గ్రాండ్గా చేయండి అనేసి అడుగుతాను అంటే, ఇలా అడిగితే అమర్ ఒప్పుకుంటాడా, సాధ్యమే లేదు అంటూ ఉంటే, అప్పుడే ఎందుకు ఒప్పుకోడు, ఒప్పుకుంటారు బావగారు అని అంటే, నీ పైన పీకల దాకా కోపం ఉంది, అలాంటిది నువ్వు రిసెప్షన్ అనగానే ఎలా ఒప్పుకుంటాడు అని అనుకుంటున్నావు చిత్ర అని అంటే, నాకు వినోద్ అనే ఆయుధం ఉంది కదా, వినోద్ని రెచ్చగొడితే సరిపోతుంది, ఇక ఏ ప్రాబ్లం ఉండదు అనేసి చిత్ర అనిందనమాట. ఆ మాటలకైతే అవును అవును కరెక్టే నువ్వు చెయ్యి అని అనిందనమాట. అంటే ఇక్కడ మనోహరి అయితే రిమెంబర్ చేసుకుంటూ ఉంది అనమాట. ఏమి అంటే ఇప్పుడు ఈ ఫంక్షన్లో బాగీని నేను చంపడానికి నాకు ఈజీ అయిపోతుంది, అలానే రణ్వీర్ కూడా అంజుని చంపడానికి ఈజీ అయిపోతుంది అనేసి అనుకుంటూ ఉంది అనమాట. కాబట్టి ఏమనుకుంటుంది అంటే నువ్వు ఖచ్చితంగా ఎలాగోలా అమర్ని గట్టిగా ఒప్పించు అనేసి అంటే సరే సరే అనేసి అనిందనమాట. అప్పుడే వాళ్ళు అందరూ అక్కడ హాల్లోన కింద కూర్చొని భోంచేస్తూ ఉంటే అప్పుడే చిత్ర అయితే ఏంటి వీళ్ళు ఇంత కింద కూర్చొని భోంచేస్తున్నారు ఏంటిది అని మనోహరిని అడిగితే, మనోహరి అయితే లేదు వాళ్ళ అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్ ఫ్యామిలీ మాట్లాడడము ఇలా చిన్న చిన్న చేసుకుంటారు కాబట్టి అలానే ఇలా కింద కూర్చొని తినడం వాళ్ళకి అలవాటేలే అప్పుడప్పుడు అని అంటూ ఉంటే, ఎప్పటిదాకా అంటే కొన్ని రోజులే అనేసి మనోహరి అనిందనమాట. అప్పుడే అవునా అనేసి అక్కడ దాకా వచ్చేసి వాళ్ళందరూ భోంచేస్తూ ఉంటే చిత్ర అయితే బావగారు మీ దగ్గర మాట్లాడాలి అంటే ఏంటమ్మా అని అడిగాడనమాట. ఏంటమ్మా చిత్ర అని అంటే అప్పుడే లేదు బావగారు మా పెళ్ళైతే సింపుల్గా జరిగిపోయింది, అట్లీస్ట్ రిసెప్షన్ అయినా గ్రాండ్గా చేయాలని నేను కోరుకుంటున్నాను అంటే అప్పుడే ఏమన్నారు అంటే అమర్ వాళ్ళ నాన్నగారు, ఏంటి రిసెప్షనా, పెళ్ళినే ఇంతవరకు జరిగింది అనే తెలీదు, అది నేను రిసెప్షన్ ఇప్పుడు మేము పెట్టుకున్నాము అంటే అందరికీ తెలిసిపోయి మా మొహాల మీద ఉమ్మేస్తారు అనేసి అనడంతో, ఎందుకు అంకల్ అలా మాట్లాడతారు ఎందుకు అని అప్పుడే బాగి అయితే ఏమనిందంటే, మావయ్య ఎందుకంటారు, సరేలే ఏదో తెలియక తప్పు జరిగిపోయింది అనేసి అంటూ ఉంటే, ఏంటి ఏంటి బాగి నువ్వు తప్పు జరిగింది అంటున్నావు, మేమిద్దరు ఇష్టపడ్డాము పెళ్లి చేసుకున్నాము, దీంట్లో తప్పేముంది అనేసి అనిందనమాట. అప్పుడే మనోహరి మరి ఇక ముసుగు వేసుకొని మోసం చేసి పెళ్లి చేసుకునే దానికంటే మోసమా అనేసరికి బాగి అయితే చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటే అమర్ అయితే పిడికిలు బిగించేసి కోపంగా ఉంటాడనమాట. అప్పుడే సరేలేమ్మా చేస్తాము రిసెప్షన్ కదా అని అంటూ ఉంటాడనమాట. అప్పుడే వినోద్ ఏమన్నాడు అంటే, ఎందుకు చిత్ర నీకైతే తెలియదులే, మనోహరి గారు మీకైతే తెలుసు కదా మేము భోంచేస్తున్నాము, మీకైతే ఈ కల్చర్ అయితే తెలుసు కదా, అట్లీస్ట్ మీరు చిత్రకైనా చెప్పాలి కదా అని అనిందనమాట. మనోహరి అయితే ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటే అప్పుడే చిత్రకి వార్నింగ్ ఇస్తాడనమాట. చిత్ర ఇది లాస్ట్ అండ్ ఫైనల్, అన్నయ్య నాకు ఇంతకు ముందే చెప్పాడనమాట రిసెప్షన్ గురించి, అలాంటిది భోంచేసేటప్పుడు నువ్వు ఇవన్నీ మాట్లాడేది అవసరమా, భోంచేసేటప్పుడు ఇవన్నీ ఏమీ మాట్లాడకూడదు అనేసరికి సరే సారీ బావగారు అనేసి అనిందనమాట. ఇంకోటి ఏమి అంటే రిసెప్షన్కి వేసుకోవడానికి నా దగ్గర నగలు లేవు బావగారు అంటే, సరేలేమా మీరు వెళ్ళేసి నగలు కొనుక్కోండి అని అన్నాడనమాట. అప్పుడే బావగారు నగలు కొనుక్కోవడం కంటే 6 నగలు ఉన్నాయి కదా అవే వేసుకుంటాను నేను అంటే, 6 నగలు ఇవ్వడం కుదరదు, ఎందుకంటే నేనే అంటే ఆయనకి ఇవ్వడం ఇష్టం లేదు అనేసి తెలుసు కదా అని అంటూ ఉంటే, అప్పుడే ఏమన్నాడు అంటే, ఏమనింది అంటే, లేదు బాగి నాకు 6 నగలు వేసుకుంటే నా పక్కన 6 ఉంది అనే ఫీలింగ్ వస్తుంది అనేసి అడిగాను బావగారు అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఏమీ ఆప్షన్ లేక సరేలే నగలు 6 నగలు చిత్రకి ఇవ్వు అనేసి అమర్ అనడంతో సరే అండి అనేసి అంటుందన్నమాట. అప్పుడే వినోద్ అందరూ పిల్లలు కూడా భోంచేయకుండా, మరి వాళ్ళ అమ్మా నాన్నకు వినోద్ వాళ్ళ అమ్మా నాన్న కూడా భోంచేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోగానే వినోద్ అయితే చిత్రకి తప్ప ఈ ఇంట్లో 6 అంటే వదిన నగలు ముట్టుకోవడానికి ఎవరికి అవకాశం లేదు, ఎవరికి అధికారం లేదు అనేసి అన్నాడనమాట. బాగి అయితే అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోయిందనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు రణ్వీర్ ఒక నంబర్తో రణ్వీర్కి పదే పదే కాల్ వస్తుంది అనేసి దాన్ని నంబర్ ట్రేస్ చేయమని అనడంతో చూస్తూ ఉండిందనమాట. ఇది ఇలా ఉండగా మనోహరి అయితే రణ్వీర్కి కాల్ చేస్తూ ఉంటుందన్నమాట. కాల్ చేస్తూ ఉంటే అక్కడ ట్రేస్ చేసే అబ్బాయికి నంబర్ దొరికేస్తుందనమాట. సార్ ఫోన్ ఆన్ అయింది అనేసి అమర్ కాల్ చేయడంతో, సరే సరే నంబర్ చూడు ఎవరిది ఏంటి అనేసి అక్కడ అని అంటూ ఉంటే, సరే సార్ లొకేషన్ చూడు అంటే సరే సార్ అన్నాడు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.